వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లకు బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. ఒంగోలు పార్లమెంటు, ఉమ్మడి నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించారు. గుంటూరు, నర్సరావుపేట, బాపట్ల పార్లమెంటు కోఆర్డినేటర్గా విజయసాయిరెడ్డి, కర్నూలు, నంద్యాల పార్లమెంటు బాధ్యతల్ని రామసుబ్బారెడ్డికి అప్పగించారు. కడప, రాజంపేట పార్లమెంటు బాధ్యతల్ని సురేష్ బాబుకిచ్చారు. ఉమ్మడి విశాఖ జిల్లా డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా గుడివాడ అమర్నాథ్ను నియమించారు. విజయవాడ నగర పార్టీ అధ్యక్షుడిగా మల్లాది విష్ణును నియమిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లకు బాధ్యతలు అప్పగించింది అధిష్టానం. ఒంగోలు పార్లమెంటు, ఉమ్మడి నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించారు. గుంటూరు, నర్సరావుపేట, బాపట్ల పార్లమెంటు కోఆర్డినేటర్గా విజయసాయిరెడ్డి, కర్నూలు, నంద్యాల పార్లమెంటు బాధ్యతల్ని రామసుబ్బారెడ్డికి అప్పగించారు. కడప, రాజంపేట పార్లమెంటు బాధ్యతల్ని సురేష్ బాబుకిచ్చారు. ఇక ఉమ్మడి విశాఖ జిల్లా డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా గుడివాడ అమర్నాథ్ను నియమించారు. విజయవాడ నగర పార్టీ అధ్యక్షుడిగా మల్లాది విష్ణును నియమిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇక వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లకు బాధ్యతల్ని అప్పగించింది అధిష్టానం. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా,
సుమా, వైఎస్ఆర్సీపీ కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కోఆర్డినేటర్లను కొద్దిసేపటి క్రితం అఫీషియల్ గా ప్రకటించారు. ప్రస్తుతం అయితే ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గానికి, దాంతోపాటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి కోఆర్డినేటర్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ నియమించింది. ఇక గుంటూరు, అలాగే నర్సరావుపేటతో పాటు బాపట్ల పార్లమెంట్, ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గాలకి రీజనల్ కోఆర్డినేటర్ గా విజయసాయి రెడ్డిని సీఎం జగన్ నియమించారు. వీటితో పాటు నంద్యాల అలాగే కర్నూలుకు సంబంధించినటువంటి పార్లమెంటు రీజనల్ కోఆర్డినేటర్ గా రామసుబ్బారెడ్డిని నియమించారు. ఇక కడప, రాజంపేటకు సంబంధించినటువంటి పార్లమెంటు రీజనల్ కోఆర్డినేటర్ గా సురేష్ బాబు నియమించారు. ఇక ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి, ఇప్పటికే ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ గా వైవి సుబ్బారెడ్డి ప్రస్తుతం అయితే ఆయన కొనసాగుతున్నారు. ఆయన కింద డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ గా గుడివాడ అమర్నాథ్ ని నియమిస్తూ సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన కూడా కొద్దిసేపటి క్రితం చేయడం జరిగింది. ఇక విజయవాడకు సంబంధించి, ఎందుకంటే విజయవాడ చాలా కీలకమైనటువంటి ఏరియా, విజయవాడకు సంబంధించి నగరానికి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా మల్లాది విష్ణుని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. దాంతోపాటు సెంట్రల్లో ఇప్పటికే ఆయనకి టికెట్ లేకుండా వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మల్లాది విష్ణును విజయవాడ నగర అధ్యక్షుడిగా నియమిస్తూ సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. అయితే చెవిరెడ్డితో పాటు రామసుబ్బారెడ్డి అలాగే సురేష్ బాబు ఇద్దరికి కూడా కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చారు. ఇప్పటికే విజయసాయిరెడ్డికి ఉన్నటువంటి నెల్లూరు జిల్లాను చెవిరెడ్డికి అప్పగించడం జరిగింది. అలాగే విజయసాయిరెడ్డికి ముఖ్యంగా గుంటూరు, నరసరావుపేటతో పాటు బాపట్ల పార్లమెంటు ఈ మూడు పార్లమెంట్లకు సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ గా విజయసాయిరెడ్డిని బాధ్యతలు ఇచ్చారు. చెవిరెడ్డికి ఈసారి కొత్తగా బాధ్యతలు ఇచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఆయన ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నారు. దీంతో పాటు అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి కోఆర్డినేటర్ గా ఉన్నారు. అయితే ఇటీవలే ఒంగోలులో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి కోఆర్డినేటర్ గా ఆయనకి బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు తాజాగా ఒంగోలు పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లా చాలా కీలకమైనటువంటి జిల్లా, వివాదాస్పదమైనటువంటి జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కూడా ఇప్పుడు నియమించి దానికి సంబంధించినటువంటి బాధ్యతలు సీఎం జగన్ అప్పగించారు. ముఖ్యంగా విజయసాయిరెడ్డికి ఉన్నటువంటి Nellore జిల్లాకు సంబంధించినటువంటి బాధ్యతలను చెవిరెడ్డికి అప్పగించారు.
Okay,
విజయసాయిరెడ్డికి అయితే గుంటూరు, నరసరావుపేట, బాపట్ల ఈ 3 పార్లమెంటు జిల్లాలకు సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ గా విజయసాయిరెడ్డికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. సుమా.
thank you Durga.